ప్రభుత్వం సరిగ్గా
వాళ్ళ ఎవరైతే తెలుగుదేశం ప్రభుత్వం అనుకున్నాడో వాళ్ళకే ఇచ్చారు గ్యాస్, అంతే తప్ప బీజేపీ వాళ్ళకి ఇయ్యాల, జనసేనకు కూడా ఇయ్యాల, వాళ్ళకు కూడా ఇయ్యాల,
ఓకే. హ్మ్. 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 ఓకే. అంటే ఇప్పుడున్న ప్రభుత్వం సరిగ్గా పనిచేస్తలేదంటారా?
చేయట్లేదు.
ఓకే. మరి పవన్ కళ్యాణ్ గారి సంగతేంటి? డిప్యూటీ సీఎంగా?
పవన్ కళ్యాణ్ పర్వాలేదు, చేస్తున్నాడు, వాళ్ళను కూడా ఎదురిస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు పవన్ కళ్యాణ్, పర్వాలేదు.
ఓ హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు వాళ్ళంటే కూడా నాకు పడదు, నేను పక్క జగన్ పార్టీ.
హ్మ్. ఓకే.
అయితే పవన్ కళ్యాణ్ పర్వాలేదు, పోరాడుతున్నాడు.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం వద్దు మాకు. నారా లోకేష్ గారని కొంతమంది టీడీపీ వాళ్ళు అంటున్నారు. సో, ఇది సరైందే అంటారా?
అవును సరే, నారా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేసి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని చేసేస్తే
సీఎం.
హ్మ్. మరి చంద్రబాబు నాయుడు పరిస్థితి?
చంద్రబాబు గవర్నర్ చేయాలి.
ఓకే. మరి గవర్నర్ల పరిస్థితి?
గవర్నర్ ఇంకో దగ్గరికి వెయ్యాలి, వాళ్ళ టైం అయిపోయి ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మారుస్తలేరా?
ఓకే. హ్మ్.
6 నెలలకు చేయలేడు, చేయలేడు, చేయలేడు.
పవన్ కళ్యాణ్ సీఎం అయితే ఎలా ఉంటుంది అంకుల్? ఎందుకు చేయలేడు?
ఆవేశం ఎక్కువ, కోతలు ఎక్కువ, చేతలు లేవు ఆయన దగ్గర కూడా.
ఆ! ఏం నచ్చలేదు మీకు? ఏం నచ్చలేదు?
ఏమి నచ్చట్లే ఆయన చేసినవి. ఇంత ముందు అందరినీ ఎదిరిస్తా అన్నాడు, అన్యాయాన్ని అరికడతా అన్నాడు. ఎంతమంది ఎంత ఈ ఎట్లుంది ఇప్పుడు ఆంధ్ర రాజకీయం ఎట్లుంది చెప్పండి?
హ్మ్.
ప్రతి ఒక్కరిని రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది.
హ్మ్.
ఎవరిని చూస్తే కొట్టడము చంపడము తప్పితే ఇంకేమి లేదు ఆడ.
హ్మ్.
అది
కాదు అంకుల్. ఇప్పుడు ప్రజలకు మంచి సొంత డబ్బులు ఇస్తున్నారు. డిప్యూటీ సీఎం గా జీతం కూడా తీసుకోవట్లేదు. అది మంచిదే కదా!
తీసుకోవట్లేదని నువ్వు అనుకుంటే లోపల ఆయన, నేను కూడా చెప్తున్నా, నేను తీసుకోనని.
ఆయనే చెప్తాడు తీసుకోవట్లేదు అంకుల్. ఆ!
ఆయనకి ఎన్ని వస్తున్నాయో లంచాలు, నువ్వు చూసినావా నేను చూసినానా?
ఆ! ఓకే.
రాజకీయ నాయకులంతా దొంగ నాకులు, అందరు దొంగ నాకులు, ప్రతి ఒక్కరు,
ఆ! హ్మ్. హ్మ్.
అందులో పవన్ కళ్యాణ్ కూడా కలిసిపోయారా?
అందరు కలిసారు, అందరు కలిసారు.
ఆ.
పవన్ కళ్యాణ్‌కి ఒక సినిమాకి ఎంత డబ్బులు వస్తాయో మీకు తెలుసా అంకుల్?
200 కోట్లు అన్నాడు.
ఓకే. మళ్ళీ రాజకీయాల్లో అంత డబ్బులు వస్తదా? వచ్చినా ఏం ఆ!
సంపాదించుకోకపోవచ్చు, అంత డబ్బులు సంపాదించవచ్చు, సంపాదించుకోకపోవచ్చు, ప్రజల కోసం అయితే పోరాడుతున్నాడు, ముఖ్యమంత్రిగా వేస్ట్.
ఇంకా అయిపోయింది, మైక్ పోయింది.
ఓకే.
అదే.
అది
అంకుల్ అన్ని మీరు బాగుంటది అంటున్నారు, బాలేదు అంటున్నారు కదా అంకుల్ మీరు.
అట్లని కాదు, అట్లని కాదు, ప్రజలకు న్యాయం చేయట్లే ఎవరు, ప్రజలకు ఎవ్వరు న్యాయం చేయట్లే.
హ్మ్.
ఎలాంటి న్యాయం మీరు అనేది?
న్యాయం అంటే ఇచ్చిన హామీలు అమలు చేయాలి, అమలు చేస్తే అప్పుడు నాయకులు అంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిండు, జగన్మోహన్ రెడ్డి అనుకున్న అన్ని చేసిండు కదా, చెప్పని కూడా చేసిండు కదా జగన్మోహన్ రెడ్డి.
మద్యపాన నిషేధం అన్నారు కదా, మద్యపాన నిషేధం అన్నారు,
రెండు శాపం.
మద్యపాన నిషేధం చేస్తే గవర్నమెంటే ఉండదు.
తెలీదు.
అప్పుడేమో చెప్పేసిండు, చేయలేదు, చేయలేదు, అది ఒక్కటి చేయలేదని చెప్తున్నా కదా, చేయలేరు.
మరి చేయలేనట్టే కదా మరి.
ఉద్యోగాలు కూడా ఇవ్వలేదంట కదా సార్.
విజయసాయి రెడ్డి రాజీనామా చేశాడు కదా.
చేయని చేసుకొని ఇవ్వనికి ఇష్టం లేదు, చేయలేదు, చేసిండు.
అంటే బీజేపీలోకి వెళ్తారు నెక్స్ట్, ఆయనకి బిజినెస్లు ఉన్నాయి.
చెప్పలేము, వాళ్ళ ఇష్టం అది, మనం ఏం చెప్పలేము కదా, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు విజయసాయి రెడ్డి బీజేపీలోకి పోయిండు, సుజనా చౌదరి పోలే, సీఎం రమేష్ పోలే,
అంటే వాళ్ళ సంస్థలు,
వైఎస్ఆర్ పార్టీలో ఉన్న మంత్రులు కూడా రాజీనామా చేసిపోయారు, మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా రాజీనామా చేసిపోయారు కదా.
అంటే విజయసాయి రెడ్డి వ్యాపారాలు, అంటే వాళ్ళ వ్యాపారాలు కాపాడుకోనికి వెళ్తారంటవా?
జగన్కి రైట్ హ్యాండ్ అన్నారు.
అంతే, ఎవరెవరు వ్యాపారాలు వాళ్ళవి, వాళ్ళ కాపాడుకోవడానికి, వాళ్ళ కేసులు కొట్టేసుకోవడానికి వెళ్తున్నారు అంత తప్ప ప్రజల కోసం అయితే ఎవరు పోరాడట్లేదు.